ఆవరణలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీల ఆత్మీయ సమ్మేళనం ఒక అందరి సమక్షంలో జరుపుకునుడు ఎంతో అభినందనీయము. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గోలి శోభా సురేందర్ రెడ్డి గారికి, ఎంపీడీఓ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎంపీఓ మహేందర్ గారికి, సూపరింటెండెంట్ గారికి, ఏఈ గారికి, గోలి సురేందర్ రెడ్డి గారికి, స్వామి గారికి, ఇద్దరు తిరుపతి గారికి, స్వామి గారికి మరియు బీజేపీ అధ్యక్షులు కొమరే కొమరెల్లి గారికి, సత్యం గారికి, కాంగ్రెస్ నాయకులకు, ఎంపీటీసీలకు, సెక్రటరీలకు, మా మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షులు రాజేశ్వరరావు గారికి, నా చెల్లెలు ఎంపీటీ ఎంపీటీసీలు, సోదరిమణులకు, అన్నలకు, పాత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ పెగడపల్లి మండలం ఒక ఆదర్శ మండలంగా తీర్చుకుపోవాలన్న ఆశయంతోనే నేను వచ్చిన. నేను రాజకీయాలకు రాను అని ఒక నేను ఎనభై ఎనిమిదిలే సర్పంచ్గా ఇరవై సంవత్సరాలకే ఎన్నుకోబడ్డా. మూ రెండు రెండు పర్యాయాలు సర్పంచ్గా చేసిన, సొసైటీ చైర్మన్గా చేసిన, మరలా పోల్ట్రీ ఫెడరేషన్ చేసిన, నెక్కు చేసిన. ముప్పై ఐదు సంవత్సరాలు ఎలా ఏక ఏకతాటిగా పవర్లు ఉన్నని చెప్పక తప్పదు. ప్రతి ఒడిదొడుకులను నేను ఒక ధనిక ఉన్నత కుటుంబంలో పుట్టిన ఒక పేదగానే జీవించుకుంటా వచ్చినాం. మేము అంత ఉన్నత స్థితికి లేదు. కష్టపడి ఎదిగిన వాన్నే, ప్రతి ఒక్క కష్టం తెలిసిన వాన్నే, ఈ కష్ట సుఖాలలో భాగస్వామ్యమైన నేను ఇరవై సంవత్సరాల గెలిచినాకనే అన్ని గ్రామాలు ఉండే, మూడు గ్రామాలు ఉన్నప్పుడు కూడా నేను ఇప్పటి వరకు కూడా ఏ చిన్న సమస్యతోని కూడా ఎవరితోని కూడా విభేదించి దానితోని ఒక తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొన్న సమస్యనే లేదు ముప్పై ఐదు సంవత్సరాల. నేను ముప్పై ఐదు సంవత్సరాలలో కూడా ఏ వ్యక్తితోని కూడా విభేదించి, వారు నా గురించి విభేదించి ఏదన్నా జరిగిన పరిణామాలే లేవంటే నేను ముప్పై ఐదు సంవత్సరాల ఎంత సమన్వయంతో ప్రజలు కూడా, మండల ప్రజలు కానీ, సొసైటీ ప్రజలు కానీ, గ్రామ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు, నాకు ఆదరిస్తున్నారు, అభిమానించబట్టికే నేను ముప్పై ఐదు సంవత్సరాల సంధి ఉన్నా అంటే అంత గొప్పగా నా జన్మకు ఇంకేం అవసరం లేదని నేను భావిస్తున్నాను. నేను కూడా ఎనభై ఎనిమిదికి వెళ్ళి కూడా ఇప్పటిదాకా కూడా చిన్న అలిగేషన్ నా మీద ఎలాంటి ఫిర్యాదు లేదు. నేను కూడా ఎవరితో ఎవరి మీద ఫిర్యాదు లేదు. నేను ఇదివరకు కూడా పోలీస్ స్టేషన్కు ముప్పై ఐదు సంవత్సరాలలో ఏనాడు కూడా పోలేదంటే అతిశయోక్తి కాదు. పైరవి చేయడానికి ఏదైనా సామా సమస్య ఉంటే అందరికీ ఒక పరిష్కారం ఉండాలనే ధోరణిలో నేను ముందడికి పోయినా కానీ నాదే నెగ్గాలే, నాదే సాగాలే, ఇదే ముందుకు పోవాలన్న నాకు అభిప్రాయం ఏం లేదు. పార్టీలకు అతీతంగా ప్రోటోకాల్ పాటించకపోతే ఏ వ్యక్తులకైనా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు, రండమ్మా వెనక ఉంటున్నారు, మీరు ఒక ఎంపీటీసీగా మీరు ఉండాలి అని నేను పక్కకు జరిగి ఉంచిన రోజులు చాలా ఉన్నాయి ఎక్కడనైనా. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఏ పార్టీ వాళ్ళు గెలిచినా ప్రజలు గెలి గెలుచుకున్న నాయకులు కాబట్టి వాళ్ళని ఆదరించే, అభిమానించే సంస్కారం ఉండాలన్న అభిప్రాయంతో నేను మా మంత్రి గారు వచ్చిన ఏ ఏ ప్రోటోకాల్ పాటించకున్నా మా వాళ్ళు కొంచెం పక్కకు దొబ్బేసిన అమ్మా మీరు ఉండుర్రి అని నేను హక్కున తెరుచుకొని ఆడ మా చెల్లెళ్ళకు ప్రతి ఒక్కరిని నేను పక్కకు తీసుకున్న రోజులు చాలా ఉన్నాయి. ఎందుకే ఎందుకు లేండి అని మా వాళ్ళు అన్నా వాళ్ళు ప్రజాప్రతినిధులు గెలిచిండ్రు, ప్రజలతో ఎన్నికపడ్డారు. ఏ పార్టీ వారైనా వాళ్ళని గౌరవించే సాంప్రదాయం మనదనే ఒక కొత్త సాంప్రదాయానికి నేను జెడ్పీటీసీగా నాంది పలికిన, దానికి నేను ముందున్న పార్టీలకు అతీతంగా మన మండల గ్రా పెగడపల్లి మండల అభివృద్ధి ధ్యేయంగా చిన్న ఎంపీపీ గారితో కానీ కానీ ఎవరితో కానీ మనస్పర్ధతో నేనే వారికన్నా చిన్న వాళ్ళతో కావ చిన్నవాడిని కాబట్టి మా చిన్నమ్మ అని ఏది చేసినా అభివృద్ధిలో ముందు పోదాం, పరస్పర భేదాలు ఉండద్దు, మీరు గొప్ప నేను చిన్న కాదు, మన మండల పరిష్కారమే ధ్యేయంగా నేను ముందడికి పోయినా. జెడ్పీ టీసీగా కూడా నేను జిల్లా పరిషత్లో కూడా నేను ఎత్తినన్ని ప్రశ్నలు జిల్లా పరిషత్ చరిత్రలోనే, జగిత్యాల జిల్లా పరిషత్ చరిత్రనే ఎవరు ఎత్తలేదు. ఎవరు ఏ ప్రతిపక్ష నాయకులకు కూడా ఏ ఏ పరిష్కారానికి కూడా నేను ముందటుండి రైతుల పరిష్కారానికి కూడా ఏదైనా అవినీతి జరిగినప్పుడు కూడా నేను ముందటుండి నా మినిట్స్ నేను చెప్పింది గొప్ప కాదు. ఈ ఐదు సంవత్సరాల నా ప నా దక్షతకు, నా పరిపాలనకు, నా నిజాయితీకి మినిట్స్ చూస్తేనే మీకు అర్థమవుతుంది.
ఏది జిల్లా పరిషత్ మినిట్స్లో వీరికి తెలుసు. ప్రతి విషయంలో మా పాలక మా రూలింగ్ పార్టీ వాళ్ళు కూడా నువ్వు ప్రతిపక్ష నాయకునివా, నువ్వు జెడ్పీటీసీవా అన్నారు. నాకు ఏది లేదు, ప్రజా సమస్యనే ముఖ్యం, ప్రజలే ముఖ్యం. ప్రజల సమస్య మనం ఏలొచ్చినప్పుడే అది పరిష్కారం అవుతుందన్న ధోరణితో ముందుకు పోయిన ఎన్నో సమస్యలకు నేను పరిష్కారం కలెక్టర్ గారితోని కానీ ఎవరితోని కానీ అందరితోని సమన్వయంతో ముందుకు తీసుకుపోయినా. ఇక్కడ కూడా సెక్రటరీలు కొత్తగా జాయిన్ అయినప్పుడు కూడా వాళ్ళకు ఒక మనస్ఫూర్తిగా ఒక వారి స్నేహపూర్వకంగా మంచిగా చేసుకోండి. సర్పంచ్ల.